హాయ్ అండి అందరికీ, welcome to Nani Swathi vlogs. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే నచ్చితే లైక్ చేయండి, అలాగే ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు ఏం చేస్తున్నాను తెలుసా? ఆవకాయ పెడుతున్నాను, చాలా బాగుంటుంది. సో ముందుగా ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోండి సరిపడంత. సో తర్వాత ఇలాగ తెల్లుల్లిపాయలు పొట్టు తీసుకొని కొంచెం చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకున్నాను. మీకు ఇష్టమైతే అంగది కూడా వేసుకోవచ్చు. సో అవి వేసిన తర్వాత కొంచెం పోపులు కూడా వేసి బాగా వేగిన తర్వాత లైట్గా వేడై బ్రౌన్ కలర్ వచ్చినప్పుడు ఆపేయండి. ఆ వేడికి ఇంకొంచెం మెత్తగా అవుతుంది అనమాట, ఫ్రై అవుతుంది. సో అలాగే మామిడికాయలు తీసుకోండి. నేనైతే 3 కాయలతో పెడుతున్నాను. సో ఇదైతే ఉగాది రోజు చేశానండి పచ్చడి అయితే. సో అప్పుడు వీడియో ఇప్పుడు పెడుతున్నాను అనమాట. సో ఏమనుకోవద్దు, సారీ. అయితే ఇలాగా నేత అనుకోండి, తొక్క తీయవసరం లేదు. కొంచెం ముదరగా అనిపిస్తే తొక్క తీసేయండి. నేనైతే ఒక 2 కాయలకి తొక్క తీసేసాను, కొంచెం ముదరగా అనిపించింది. మీకు నచ్చితే అలా తురుము చేసుకోండి, లేకపోతే చిన్న చిన్న పీసెస్ కట్ చేసి చేసుకున్న చాలా బాగుంటుంది. ఎంతైనా అది మామిడికాయ కదా, అలానే ఉంటుంది. మా చిన్నారికి అయితే ఇలాగ తురుముకునే పచ్చడి అంటే చాలా ఇష్టం అనమాట. అత్త చేయవా అని అడిగితే కోడలికి చేయనా మాత్రం. సో అందుకే అనమాట ఈ ప్రాసెస్ చేస్తున్నాను. నాకు రాలేదు, ఇదే ఫస్ట్ టైం చేస్తున్నాను. మనకి యూట్యూబ్ ఉండగా చింత దండగా కదా. సో ఈ వీడియోస్ చూసి అందులో ఒకటి ఇన్స్పైర్ అయ్యి మరీ చేస్తున్నాను. చాలా బాగా కుదిరిందండి. ముందుగా ఇలాగా మామిడికాయలన్నీ తురుముకోవాలి. తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్నాం కదా ఆయిల్, సో అందులో కొంచెం లైట్గా వేడి ఉన్నా పర్వాలేదు, కూల్ అయిపోయినా పర్వాలేదు. సో అందులోన ఈ తురుముకున్న మామిడి తురుమంతా వేసేయాలండి. దీనికి తగ్గట్టుగా మూడు స్పూన్ల కారం, అలాగే 2 స్పూన్లు ఉప్పు వేసుకోండి. ఇదైతే సరసాలు, నెక్స్ట్ మెంతులు ఒక స్పూన్ ఒక స్పూన్ వేసి ఫ్రై చేసి పొడి చేసాను. ఆ వీడియో కొంచెం మిస్ అయిపోయింది. సో అది కూడా వేసుకున్న తర్వాత బాగా కలపాలండి. బాగుంటుంది, చాలా టేస్ట్. చెప్తుంటే నాకు నోరు ఊడిపోతుంది, అంత బాగుంది. ఆల్మోస్ట్ పచ్చడి అంతా అయిపోయిందండి. అప్పుడు పెట్టితే ఇప్పుడు వరకు ఉంటుందా, కొంచెమే ఉంది. సో చాలా బాగుంది కలుపుతుంటే. కొంచెం ఉప్పు సాలకపోయింది అనుకోండి, తర్వాత అయినా వేసుకోవచ్చు. ఇలాగ చూస్తూ టేస్ట్ సరిపడింది లేనిది చూసుకొని వేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంది. ఏదైనా పచ్చడి అప్పుడు పెట్టుకున్న టేస్ట్ ఒకలా ఉంటుంది, అలా 3 రోజుల తర్వాత ఇంకోలా ఉంటుందండి. కొంచెం ఇది అయితే కొంచెం మగ్గాలి, ఫ్రెష్గా ఉంది కదా ఇది. సో అలాగైతే మొత్తం కలిపేసుకున్నాం. చిన్నారికి అయితే బాగా నచ్చిందండి, నాకు కూడా నచ్చింది. టేస్ట్ అంత బాగా కుదిరింది. అయితే పచ్చడి అంతా ఒక డబ్బాలో తీసేసుకున్నాం. తర్వాత అందులో కొంచెం వేడి వేడి అన్నం వేసుకొని ఆనియన్ కట్ చేసుకుని చిన్న చిన్న ముక్కలు అది వేసుకొని బాగా కలుపుకొని తింటే ఉంటుందండి టేస్ట్ చాలా బాగుంటుంది. అది మాటలతో చెప్పలేమన్నమాట. సో అది మనం ఫేస్ చేస్తేనే తెలుస్తుంది ఆ ఫీలింగ్ అనేది. సో మా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you, bye bye, keeps.